ఇక్కడ బుచ్చే, క్షమించాలి, బుచ్చే తాత అన్నాను.
బుచ్చే అంకుల్ అంటే బాగుంటుంది.
తాతయ్య అధ్యక్ష, తాత లాంటి వారు, ఎందుకంటే అన్నగారితో పనిచేసిన వారు, అపారమైన గౌరవం నాకుంది ఆయన పైన.
అంకుల్ అంటే ఎలా అంటున్నారంట.
మేము ఎప్పుడు కలిసినా బుచ్చే తాతయ్య అంటాను, అందుకే క్షమించాలి ఇక్కడ బుచ్చే తాత అనేసాను. కానీ బుచ్చే తాత గారు మీరు ఓకే అంటే ఒక కమిటీ, ఒక ఇన్ఫార్మల్ వర్కింగ్ గ్రూప్ వేసుకుందాం. ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఆ వర్కింగ్ గ్రూప్ లోకి వస్తే ఎలా మెయిన్ స్ట్రీమ్ చేద్దాం దానిపైన. చేనేతమైన అధ్యక్ష, చేనేత సోదరులది ఇది ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని ఎట్లా ఇంటిగ్రేట్ చేయాలి, రాబోయే సంవత్సరం ఎలా చేస్తే బాగుంటుంది దానిపైన మీరు కూడా ఇన్పుట్ ఇస్తే బాగుంటుందని నేను మిమ్మల్ని కోరుతున్నాను. మీరు ఈ సమావేశం అయిన తర్వాత కొన్ని పేర్లు ప్రతిపాదిస్తే నేను ఒక వర్కింగ్ గ్రూప్ వేస్తాను. మీ నాయకత్వంలో ఇది మెయిన్ స్ట్రీమ్ చేద్దామని గౌరవ తాతయ్య గారిని కోరుతున్నాను.
సబ్సిడీ మీద ఇస్తామని కేంద్ర పథకాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా ఇన్కార్పొరేట్ చేసి వాళ్ళు ఎలా సర్వైవ్ చేయగలం, సస్టైన్ చేయగలం అనే దాని మీద.
100%. అంటే రెండు విషయాలు. ఒకటి వచ్చేసి మీరు అన్నట్టు వృత్తిని కాపాడాలి, వృత్తిని ప్రోత్సహించాలి, అది ఒకటి. రెండోది చేనేత సోదరులు తయారు చేస్తున్న వస్త్రాల్ని మెయిన్ స్ట్రీమ్ చేయాలి, అంటే ప్రభుత్వంలోకి సప్లై కరెక్ట్గా వచ్చేదే చేయాలి. టూ ఇష్యూస్ నేను అనుకునేది అధ్యక్ష. నేను కోరేది ఏంటంటే ఫస్ట్ ఇష్యూ మెయిన్ స్ట్రీమింగ్ చేద్దాం, అంటే గవర్నమెంట్ సప్లై పర్ఫెక్ట్ చేసి పేమెంట్ సైకిల్ పర్ఫెక్ట్గా చేద్దాం, అది ఒకటి. రెండోది మీరు అన్నట్టు ఒక సిస్టమ్ క్రియేట్ చేసి మెయిన్ స్ట్రీమింగ్ చేద్దాం. ఆ కమిటీలో సవిత గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను, మీ సమావేశం అయిన తర్వాత మేడం గారిని కూడా ఆ కమిటీలో భాగస్వామ్యం చేసి అందరం కూర్చుని డిస్కస్ చేస్తే శాశ్వతమైన పరిష్కారం చూపించాలి, వాళ్ళ భవిష్యత్తు ఒక మంచి భవిష్యత్తు చూపించాలని బుచ్చే తాత గారు కోరుకుంటూ అధ్యక్ష మీ అనుమతితో ఒక చిన్న విషయం అధ్యక్ష.
ఆ కమిటీలో కాళహస్తి ఎమ్మెల్యే గారు కూడా ఉంటా ఉంటున్నారు.
డన్ అధ్యక్ష. అధ్యక్ష శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారు మార్కెటింగ్ బాగా చేసుకుంటారు అధ్యక్ష. ఎందుకు చెప్తున్నానంటే
మొన్న మహిళలందరికీ చేనేత చీరలు కూడా ఇవ్వటం.
ఎగ్జాక్ట్లీ చేనేత వస్త్రాలు పెట్టారు అధ్యక్ష. బ్రహ్మికి కూడా అదే విధంగా చేనేత వస్త్రం గిఫ్ట్ చేశారు. అది బ్రహ్మి కూడా బ్రహ్మోత్సవాలకు ఒకసారి వెళ్ళినప్పుడు అదే చీర వేసుకుంటే పెద్ద ఎత్తున వాళ్ళ దగ్గర సేల్స్ పెరిగినాయి, మా మంగళగిరిలో కూడా సేల్స్ పెరిగినాయి అధ్యక్ష. అంటే అధ్యక్ష ఇది ఎందుకు చెప్తున్నానంటే అందరిపైన బాధ్యత ఉంది అధ్యక్ష. ఇది ఏంటంటే కేవలం ఒక్కరితో అయ్యేది కాదు, అందరూ ఒక ప్యాషన్ గా కమిట్మెంట్ గా తీసుకుని ఏదో ఒక సందర్భాల్లో ఈ వస్త్రాలు వాడతాము, మార్కెట్ చేస్తాము, చేస్తే అప్పుడు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఇది సస్టైన్ చేసేదానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. డెఫినెట్లీ సుధీర్ రెడ్డి గారిని కూడా కమిటీలో బుచ్చే తాత గారు ఒప్పుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఆయన కమిటీ చైరని నేను నిర్ణయించాను కనుక తాతయ్య ఒప్పుకుంటే మీ పేరు మిమ్మల్ని కూడా కమిటీలో భాగస్వామ్యం చేస్తానని.
మంగళగిరి, కాళహస్తి, వెంకటగిరి ఇలాంటి అనేక చేనేత కార్యక్రమాలు ఫర్ ఎగ్జాంపుల్ కలంకారీ మా దగ్గర ఫేమస్ అధ్యక్ష. నేనేమంటానంటే ఎవ్రీథింగ్ అండర్ వన్ రూఫ్, ఎక్కడన్నా ఒక ప్లేస్ సెట్ చేసుకొని ప్రాపర్గా ఆ ఛానలైజ్ చేసుకొని కానీ అన్ని కానీ మనం చేసుకోగలిగితే ఒక రూఫ్ అండర్ వన్ రూఫ్ కానీ పెట్టుకెళ్తే వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తే ఓవరాల్ మన ఓవరాల్ గా బాగుంటుందని చెప్తున్నారు అధ్యక్ష.
మంత్రి గారు అదే చెప్పారు, ఇప్పుడు దాకా ఆయన చెప్పింది అదే.
Thank you.
నేను కూడా సుధీర్ గారిని కోరేది ఏంటంటే ఒకసారి మన వ్యూవర్స్ అలా మీరు కూడా చూడండి, మనం కూడా ఎట్లా అప్గ్రేడ్ చేయాలి, ఎలా ప్రమోట్ చేయాలి. ఇప్పుడు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆయన స్పీచ్ లో స్వదేశీ గురించి చాలా బాగా మాట్లాడారు అధ్యక్ష. ప్రధానమంత్రి గారు కూడా చాలా ప్యాషన్ గా లేదు లోకల్ మనం ప్రమోట్ చేయాలన్నప్పుడు ఆటోమేటిక్గా హ్యాండ్లూమ్స్ కీలకమైన పాత్ర వహిస్తుంది. అది గౌరవ ప్రధానమంత్రి గారు కూడా చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు అధ్యక్ష. సో అది నేను పర్సనల్ గా తీసుకుందాం. We will drive it to logical conclusion and deliver on it.